నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున నంద్యాల బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారిని నడి రోడ్డుపై కాల్చి చంపిన అనేటువంటి వ్యాఖ్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి చొక్కా పట్టుకొని కొట్టండి, రాళ్లతో చెప్పులతో కొట్టండి, ఈరోజు శృతి మించి నడి రోడ్డుపై కాల్చి చంపండి అని మాట్లాడుతున్నాడంటే ఒక పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఏమి సందేశం ఇస్తున్నారు? వైఎస్ కుటుంబం వైఎస్ రాజారెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఈనాటి జగన్మోహన్ రెడ్డి వరకు మీ కుటుంబ నైజం, మీ హత్యా రాజకీయాలు, ఈ రాష్ట్రంలో మత ఘర్షణలు, కుల ఘర్షణలు, దోపిడీ తెలుసు. కానీ ఇంత దిగజారి ముఖ్యమంత్రి పదవిపై కాంక్షతో ఒక ముఖ్యమంత్రిని నడి రోడ్డుపై కాల్చి చంపండి అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి Y S R Congress party Y S Jaganmohan Reddy గారు. పరిటాల రవీంద్ర గారిని నడి రోడ్డులో పట్ట పొగలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో హత్య చేయించినటువంటి గనుడు. ఆ హత్య కేసులో ముద్దాయి మొద్దు శ్రీనుని జైల్లో చంపినట్లుగా, ఆయన మిత్రుడు సూర్యుడిని నడి రోడ్డులో ఎందుకు చనిపోయారో అందరికీ తెలుసు. మీ కుటుంబ ఫ్యాక్షన్ చరిత్ర ముప్పై సంవత్సరాల క్రితం నీ తండ్రి ముఖ్యమంత్రి అయ్యేందుకు చేసినటువంటి ప్రయత్నంలో మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేదానికి ఊచకోత హైదరాబాద్ నగరంలో మత ఘర్షణలు సృష్టించిన చరిత్ర మీది. మీరా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది?
ఈ రాష్ట్రంలో అవినీతి రహిత పాలన, ఈ రాష్ట్రంలో నిత్యం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, ఈ ప్రజల బాగోగుల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఐఏఎస్లను, ఐపీఎస్లను, పారిశ్రామికవేత్తలను జైళ్లకు పంపించినటువంటి ఘనత చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ముస్లింలకు నాయకత్వం, ముస్లింలకు పదవుల గురించి మాట్లాడాడు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు అధికారంలో ఉన్నా మైనారిటీల సంక్షేమం కోసం పనిచేసినటువంటి పార్టీ. మరొకరి గురించి మాట్లాడాడు, కాపులకు ద్రోహం చేసినటువంటి చంద్రబాబు, నంద్యాల ఎన్నికల కోసం పవన్ కళ్యాణ్ని కలిసినటువంటి చంద్రబాబు, ఆ చరిత్ర నీదయ్యా జగన్మోహన్ రెడ్డి. నీకు అరెస్ట్ వారెంట్ వస్తుందంటేనో, సిబిఐ పిలుపు వస్తేనో, E D I E D charge sheet file చేసద్దంటేనో నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తా రోకోలు చేసే పార్టీ నాయకుడు మీరు. ఈరోజు ఉద్దానం బాధితుల కోసం పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారిని కలిశారు. కాపులకు తెలుగుదేశం ద్రోహం చేసిందా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో మేనిఫెస్టోలో ఏం పెట్టారు? ముద్రగడ పద్మనాభం వైఎస్ రాజశేఖర రెడ్డి ఐదు సంవత్సరాలు కాపులకి ఏం చేశారో సమాధానం చెప్పండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఏనాడైనా కాపులు న్యాయం చేసే ఆలోచన చేశారా? పది సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఎందుకు కాపులకు న్యాయం చేయలేకపోయారు? మీరు మేనిఫెస్టోలో పెట్టి కాపు కార్పొరేషన్ నియమించారా? బీసీ కమిషన్ నియమించారా? కాపు యువత కోసం, కాపు మహిళల కోసం, పేద వర్గాల కోసం, కాపుల కోసం మీరు ఏం చేశారు? కాపులకు ద్రోహం చేసినటువంటి నాయకులిద్దరే, వైఎస్ రాజశేఖర రెడ్డి, ముద్రగడ పద్మనాభం గత పది సంవత్సరాలు. ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముద్రగడ ముసుగులో కాపులకు ద్రోహం చేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ముద్రగడ పద్మనాభం. మీరా మమ్మల్ని ప్రశ్నించేది? కురుక్షేత్రం, శ్రీకృష్ణుడు అంటా మాట్లాడుతున్నారు. బైబిల్, ఖురాన్, భగవద్గీత సిగ్గు లేకుండా భగవద్గీత మీద ప్రమాణం చేసి అన్నీ నిజమే చెప్తాం అని కోర్టులో పచ్చి అబద్ధాలు చెప్పే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బైబిల్ సంఖలో పెట్టుకొని నిత్యం అసత్యాలు పలికే వైఎస్ కుటుంబీకులు ప్రజలు ఆలోచించాలంట. మత విశ్వాసాలని, ప్రజల విశ్వాసాన్ని తుంగలో తొక్కి అన్ని వర్గాలని దోపిడీ చేసినటువంటి వైఎస్ కుటుంబీకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం సిగ్గుచేటు. రాజశేఖర్ రెడ్డి గారి పాలనలో పద్నాలుగు లక్షల ఇళ్లు కనిపీల. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గానికి ఈ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది ఇళ్లు కట్టుకోకుండానే నాలుగు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించినటువంటి స్కాముల కారకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రజలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీ నైజం తెలిసి, మీ దుర్మార్గాలు తెలిసి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే దోపిడీ కొనసాగుతుందనేటువంటి భయాందోళనతో ఆనాడు మిమ్మల్ని పక్కన పెట్టారు. ఈనాడు చెప్తున్నాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు మాట్లాడే మాటలు, మీ హత్య రాజకీయాలు పొరపాటున పొరపాటున మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో మీ ప్రకటనల్లోనే తెలుస్తుంది. నడి రోడ్ల పైన కాల్చి చంపుతాం, ఈ రాష్ట్రాన్ని దోచుకొని తింటాం, ఈ రాష్ట్రంలో ఉండే ఎవరైనా సరే మా గులాములుగా ఉండాలా, మేము చెప్పిందే జరగాల, మా దోపిడీకి ఎవరు ఎదురొచ్చేదానికి లేదని మీ ఆలోచనలు మీ ప్రకటనల్లోనే తెలుస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది కాదయ్యా, రేపు నంద్యాల ఎన్నికల్లో ప్రజలు ఎవరిని బ్యాలెట్ ద్వారా, ఈవీఎంల ద్వారా ఎవరిని కాల్చుతారో, ఏ పార్టీ ససద్దో నంద్యాల ఉప ఎన్నికల్లోనే తేలిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తుంది. క్రికెట్ బుకీలు పట్టుబడింది ఎవరు? తెలుగుదేశం పార్టీ ఈరోజు రిలీజ్ చేసినటువంటి పేర్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు లేరు. అదే నూట పదిహేను మందిలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరున్నారు? తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు? అదేనయ్యా, దాంట్లో ఎవరు లేరు. నూట పదిహేను లిస్టులో ఎవరు లేరయ్యా అంటున్నా నేను. నిన్న ఆ లిస్టులో ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరైనా ఉంటే తప్పకుండా చర్యలు ఉంటాయి. రెఫరెండమే లేదు. వైకాపా పార్టీకి సమాప్తం పలికేదానికి నాంది. ఎవరెవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారి. శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఆయన నిర్ణయం తీసుకున్నాడు. మున్సిపల్ చైర్మన్ తీసుకుపోయారు. మున్సిపల్ చైర్మన్ రాజీనామా చేయలేదు కదా అక్కడ. అవన్నీ ఆయా పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకుంటారు.